Right, welcome back. ఇక తెలంగాణలో హాట్ టాపిక్ గా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేల భవితవ్యం ఏంటి అనేది దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. తెలంగాణలో సంచలనం రేపిన పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కేసు ఇవాళ సుప్రీంకోర్టులో విచారణకు రాబోతోంది. రెండు పిటిషన్లను ధర్మాసనం విచారించనుంది. బీఆర్ఎస్ కారు గుర్తుపై గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్లపై ఎమ్మెల్యేలు Padi Kaushik Reddy, K P Vivekananda special leave petition వేశారు. మరో ఏడుగురు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికేపూడి గాంధీలపై రిట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై న్యాయమూర్తులు justice B R Gavai, justice Vinod Chandra ధర్మాసనం విచారించనుంది. స్పీకర్ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించనున్నారు. ఇక గత విచారణ సందర్భంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత నిర్ణయం తీసుకోవడానికి ఇంకా ఎంత సమయం కావాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది ధర్మాసనం. ఎంత సమయం పడుతుందో చెప్పకపోతే తామే నిర్ణయం తీసుకుంటామని వ్యాఖ్యానించింది. సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటామని స్పీకర్ తరపు న్యాయవాది సమాధానమిచ్చారు. సరైన సమయం అంటే ఎమ్మెల్యేల పదవీ కాలం ముగిసే సమయమా అని తీవ్ర స్వరంతో ప్రశ్నించింది సుప్రీంకోర్టు. ఈ నేపథ్యంలో ఇవాళ విచారణ కీలకంగా మారగా పార్టీ మారిన ఎమ్మెల్యేల భవితవ్యం డిసైడ్ కానుంది. రైట్, మనం చూస్తున్నాం సాధారణంగా అధికార పార్టీలు మారిన తర్వాత ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి ఫిరాయింపులు అనేవి చూస్తూ ఉంటాం, తెలంగాణలో కాదు ఏ రాష్ట్రంలో అయినా సరే. కానీ ఈసారి ఇక్కడ పెద్ద ట్విస్ట్ నోట్ చేస్తుందని చెప్పొచ్చు. ఏదైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే సంబంధించి కేసు వేయడం, ఆ కేసు సంబంధించి ఇప్పుడు ట్రయల్స్ నడవడం, వారు కనీసం ఏ పార్టీ అని చెప్పలేని సిచ్యువేషన్. మరి ఇవా తీర్పు ఏ విధంగా ఉండబోతోంది ఏంటనేది మాట్లాడదాం. మా ప్రతినిధి స్వామి సిద్ధంగా ఉన్నారు. రైట్, గుడ్ మార్నింగ్ స్వామి. మనం చూస్తూ ఉన్నాం ఏదైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి బీఆర్ఎస్ చాలా సీరియస్ గా తీసుకుంది, బైపోల్స్ వస్తాయని కూడా క్లియర్ కట్ గా చెప్తూ ఉన్నారు. మరి ఈ రోజు సుప్రీం సుప్రీంకోర్టు సంబంధించి వాదనలు ఏ విధంగా ఉండబోతున్నాయి? బీఆర్ఎస్ నేతల, బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచినటువంటి ఎమ్మెల్యేల భవితవ్యం ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఆశా, బీఆర్ఎస్ పార్టీ పైన గెలిచి ఆ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ లీగల్ ఫైట్ చేస్తుంది. రాష్ట్ర హైకోర్టు నుంచి కూడా ఆ కేసు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. గత పదవ తేదీన విచారించినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం, జస్టిస్ గవాయ్ ధర్మాసనం ఈ రోజు ఈ రోజుకు వాయిదా వేసింది. ప్రధానంగా రాష్ట్ర శాసనసభ స్పీకర్ కార్యాలయం నుంచి సెక్రటరీ తరఫున వాదనలు వినిపించినటువంటి ముకుల్ రోహత్గి దీనికి సంబంధించి ఇప్పటికే ఆ పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీస్ ఇచ్చారు. వారు విచారణకు సమయం కావాలని చెప్పి కోరారు. అందుకోసం వెయిట్ చేస్తున్నామని చెప్పేసి వాదన వినిపించడంతో కూడా ఈ రోజుకి వాయిదా వేశారు. మొత్తానికైతే సుప్రీంకోర్టు ఈ కేసుకు సంబంధించి కొంత సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో మహారాష్ట్ర అదేవిధంగా మణిపూర్ సంబంధించిన కేసులని సైటేషన్ చేస్తూ అక్కడ మూడు నెలల వ్యవధిలోనే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి గతంలో చెప్పినటువంటి తీర్పుల్ని ఉటంకిస్తూ బీఆర్ఎస్ పార్టీ అదే విషయాన్ని పదే పదే సుప్రీంకోర్టు గుర్తు చేస్తుంది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారి దాదాపుగా పది నెలల సమయం పైగా పైపు అయిపోతున్నప్పటికీ కూడా రాష్ట్ర స్పీకరు ఆ ఎలాంటి నిర్ణయం తీసుకోవట్లేదు అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ వాదనగా ఉంది. తొలుత తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, అదేవిధంగా దాన నాగేంద్రల పైన సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్లు వారి తరఫున వాదనలు వినిపించారు. ఇటు ఆ తర్వాత మరో ఏడు మంది ఎమ్మెల్యేల పైన B R S party working president K T R తానే స్వయంగా పిటిషన్ వేసి, స్పెషల్ పిటిషన్ వేసి వారి మీద అనర్హత వేటు వేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఒకవైపు kcr తరఫున తరఫున జస్టిస్, ఒకవైపు ఇటు అడ్వకేట్ సుందర వాదనలు వినిపిస్తున్నారు. ఇటు స్పీకర్ కార్యాలయం నుండి ఒకవైపు అసెంబ్లీ సెక్రటరీ తరఫున ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తున్నారు. మొత్తానికి అది పది మంది ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయించి రాష్ట్రంలో ఉప ఎన్నికలు తేవడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి ఇదే విధంగా వివరించి మొత్తం సిఎల్పిని, కాంగ్రెస్ పార్టీ లెజిస్లేటివ్ పార్టీనే బీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకొని లీగల్ గా తప్పించుకున్నది. కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీ పది మంది ఎమ్మెల్యేలు చేర్చుకుంది. ఇంకో మరో పదహారు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరితే తప్ప బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ అందులో విలీనం కావాలని పరిస్థితి ఉంది. దీంతో వెంటనే వారి మీద అనర్హత వేటు వేయించడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr పూర్తి స్థాయిలో లీగల్ ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇటు పార్టీ ఎమ్మెల్యేల తరఫున తొలుత పిటిషన్ వేసినటువంటి kcr ఆ తర్వాత తానే స్వయంగా పిటిషన్ వేసి ఈ పది మంది ఎమ్మెల్యేల పైన పోచారం శ్రీనివాస్ రెడ్డి, పట్ల కృష్ణమోహన్ రెడ్డి, ఒకవైపు కాలె యాదయ్య, అదేవిధంగా ఇటు అరికపూడి గాంధీ, వీళ్ళందరిపైన అనర్హత వేటు వేయించాలని చెప్పి చూస్తున్నారు. ఈ పది మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి వారి పైన అనర్హత వేటు వేయిస్తే ఖచ్చితంగా మిగతా వాళ్ళు ఎవరు పార్టీ మారకుండా ఉంటారని చెప్పేసి ఆ బీఆర్ఎస్ పార్టీ ఒక అంచనాతోనే, ముందస్తు వ్యూహంతోనే వీరిపైన అనర్హత వేటు వేయించాలని చెప్పి సుప్రీంకోర్టు ఆశ్రయించింది. ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం విచారించి ఎలాంటి తీర్పు వెలువరిస్తుందని చెప్పేసి అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.
Right Swamy, thanks for the update.